గత ప్రభుత్వము అసెంబ్లీలో 23,000 మంది ఆర్టిజన్లకు పర్మనెంట్ చేసినామని చెప్పిండ్రు. అది వాస్తవం కాదు, అది అబద్ధము. గవర్నర్ ప్రసంగంలో కూడా 23,000 మంది ఆర్టిజన్ పర్మనెంట్ చేసినామని చెప్పిండ్రు. మాకు ఎక్కడా పర్మనెంట్ కాలేదు. రోజుకొకరు పిట్టల్లాగా చనిపోతున్నారు. మా బ్రతుకులకు గ్యారంటీ లేదు కాబట్టి మేము ఈ ఆందోళన దిగుతున్నాం, దిగినాం. అయితే ఇప్పుడున్న ఈ ప్రజారాజ్యం పాలన ఇందిరమ్మ రాజ్యం పాలన అని చెప్తున్నారు. భట్టి విక్రమార్క గారు పాదయాత్రలు చెప్పినారు, మా ప్రభుత్వం వస్తే మీకు ఖచ్చితంగా మేము మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని ఎలక్షన్ కంటే ముందు చెప్పినారు. కాబట్టి వాళ్ళు చెప్పినారు కాబట్టి చెయ్యమని అడుగుతున్నాం. వాళ్ళు చెప్పిండ్రు చేస్తాము, ఖచ్చితంగా చేస్తామని చెప్పిండ్రు. చూస్తా చూస్తా సంవత్సరం అయిపోయింది. మా బతుకులు, మా ఆర్టిజన్లు రోజుకొకరు పిట్టల్లాగా కాలిపోతున్నారు, చనిపోతున్నారు. కాబట్టి మా బ్రతుకులకు ఒక గ్యారంటీ కావాలని చెప్పి మనల్ని రెగ్యులరైజ్ చేయమని బతిమలాడుతున్నాం. మాకు ప్రభుత్వం మీద విశ్వాసం ఉన్నది, కానీ ఆలస్యం చేస్తే అమృతం కూడా విషమైపోతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా ఒక 4 సంవత్సరాల నుండి ఒక 3,000 మంది ఆర్టిజన్లు తెలంగాణ రాష్ట్రం మొత్తం చనిపోయారు. 23,000 మంది ఉంటే ఇప్పుడు 19,600 చిల్లర మంది ఉన్నారు. చాలా మంది 2-3 వేల మంది చనిపోయినరు. రోజుకొకరు చనిపోతున్నారు. కాబట్టి మేము మా పానం సావక ముందే, మేము బతుకున్నప్పుడే మాకు ఒక రెగ్యులరైజ్ చేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి ఈ గవర్నమెంట్ను, విద్యుత్ శాఖ మంత్రిని వేడుకుంటున్నాం.
నా పేరు వచ్చేసి మొగులప్ప అండి. నేను జహీరాబాద్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ రెండో రోజులో భాగంగా జేఏసీ పిలుపు మేరకు రీలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. దీనికి కారణం ఏంటిదనంటే, మాకు గత ప్రభుత్వము పర్మనెంట్ చేస్తామని చెప్పేసి మాకు పర్మనెంట్ కాకుండానే మేము ఆగిపోవడం జరిగింది. మరి మమ్మల్ని అందరినీ పర్మనెంట్ అంటూ ఉన్నారు, కానీ మా బ్రతుకులో మాత్రం సంతోషాలు లేవు. కానీ మేము అడుగుతుంది ఏంటంటే, అయితే కాంగ్రెస్ ప్రభుత్వము ప్రభుత్వంలోకి రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఎన్నోసార్లు మీకు మేము ప్రభుత్వంలోకి రాగానే పర్మనెంట్ చేస్తామని చెప్పినటువంటి మన గౌరవనీయులు మన విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క సారు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా ఇచ్చినటువంటి హామీని నెరవేర్చమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే గౌరవనీయులు ముఖ్యమంత్రి సార్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సార్, మీరు మా వైపు చూడండి. ప్రజా పాలనలో ఇక్కడ మేము అణగారిన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళం ఉన్నాం. మా వైపు చూసి మీరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం. నిన్న రాత్రి కూడా ఈరోజు పొద్దున ఒక కార్మికుడు ట్రైన్ కింద పడి చనిపోవడం జరిగింది. తల ఒక దిక్కు, మొండెం ఒక దిక్కు పడిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలు ఇట్లా రోజుకొకరు పిట్టలలాగా రాలిపోతూ ఉంటే వాళ్ళ కుటుంబాలకు దిక్కెవరు? కాబట్టి మేము అడుగుతుంది ఉద్యోగ భద్రత. మాకు కావాల్సింది మా యొక్క conversion.
Artisan grade 2, Sangareddy circle, Jogipet division. గత ప్రభుత్వము మాకు కన్వర్షన్ అనేది చేసింది. 1947 లెవెల్లో టీఆర్ఎస్ ప్రభుత్వము ఏమైందంటే ఇంగ్లీష్ బ్రిటిష్ పరిపాలన లెక్కల చేసింది. అటు కన్వర్షన్ లేదు, ఇక్కడ పర్మనెంట్ లేదు. నట్టేట ముంచినట్టు ఇటు చెర్లేసిర్రు. అంటే ఆ పరిపాలన పోయినాక, గత ప్రభుత్వం పోయిన తర్వాత ఈ ప్రభుత్వం అన్న మాకు ముందుకొచ్చి తొలి సంతకం మీకు చేస్తాము రాగానే అని చెప్పి పాదయాత్ర చేసేటప్పుడు కూడా మేము కలిసాం. మంత్రివర్యులో కలిసాం, విద్యుత్ శాఖ మంత్రి కలిసాం, సీఎం రేవంత్ రెడ్డి గారి కలిసాం. కలిసిన తర్వాత రాగానే తొలి సంతకం మీదే ఫస్ట్ పెడతానని అన్నాడు, హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, ఈ బట్టి సీఎం, డిప్యూటీ సీఎం గారు, మంత్రివర్యులు చేస్తామని చేయకుండా వరంగల్, హైదరాబాదు, ట్రాన్స్కో, జెన్కో సీఎండి గారికి లెటర్లు కూడా ఇచ్చాం.